శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కే జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు మూడు శ్రీ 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 ఆనందమాయి అమ్మ దివ్య చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. శ్రీ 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 ఆనందమాయి దివ్య చరిత్ర అధ్యాయం ఒకటి. వెనుకటి తూర్పు బెంగాల్లోని త్రిపుర జిల్లాలో విద్యాకోట్ అనే గ్రామం ఉన్నది. అక్కడ ఎన్నో సదాచార సంపన్నమైన బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి. వీరిలో కాశ్యప గో గోత్రోద్భవుడైన బిపిన్ బిహారీ భట్టాచార్య, అతని భార్య మోక్షాదేవి విష్ణుమూర్తిని సాలగ్రామ శిల రూపంలో శ్రద్ధగా పూజించుకునేవారు. ఇది వరకుటండి తూర్పు బెంగాల్లో త్రిపుర జిల్లాలో విద్యాకుట్ అనే ఒక గ్రామం ఉండేట. అక్కడ ఎంతోమంది సదాచారం పాటించే బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవట. వీళ్ళు కాశ్యప గోత్రానికి కాశ్య కాశ్యప గోత్రానికి చెందిన బిపిన్ బిహారీ భట్టాచార్య అనేవారు. ఆయన భార్య మోక్షాదేవి. వీరు ఇద్దరు విష్ణుమూర్తిని సాలగ్రామ శిల రూపంలో శ్రద్ధగా పూజించేవారట. భట్టాచార్య ఎంతో విరాగి. ఒక కుమార్తె జన్మించగానే అతడు తన కుటుంబాన్ని సమీపంలోని కేవరా గ్రామంలో తన తల్లి వద్ద విడిచిపెట్టి సన్యాస దీక్ష తీసుకోదలిచి ఎక్కడికో మూడు సంవత్సరాల పాటు వెళ్ళిపోయాడు. ఈయన బాగా విరాగి అన్నమాట అండి భట్టాచార్య అన్న ఆయన. అందుకని ఒక కూతురు పుట్టగానే ఆ కుటుంబాన్ని తన తల్లి వద్ద విడిచిపెట్టేసి సన్యాస దీక్ష తీసుకున్నారట. తీసుకుని మూడు సంవత్సరాల పాటు వెళ్ళిపోయారట ఎక్కడికో, ఎవరికి తెలియదు, ఎక్కడికో వెళ్ళిపోయారట. మోక్షాదేవి కంటనీరు చూడలేక ఆప్తులందరూ అతనిని వెతికి పట్టుకొని నచ్చజెప్పి ఇంటికి తీసుకొచ్చారు. ఇంకా దాంతో అతని భార్య మోక్షాదేవి చాలా పాపం బాధపడింట. చిన్న బిడ్డతోటి ఉండడం కదా, ఆవిడ చాలా బాధపడేసరికి ఇంకా ఆప్తులందరూ అతన్ని వెతికి పట్టుకుని నచ్చజెప్పి అలాగైనా ఇంటికి వచ్చి నీ భార్య బాధపడుతుంది, నీ భార్య బిడ్డ ఉన్నారని చెప్పి ఇంటికి తీసుకొచ్చారట. అటు తర్వాత కూడా అతడు ఎక్కువ సమయం భక్త బృందాలతో కలిసి భజనలు కీర్తనలు చేస్తూ పాదయాత్రలు చేస్తూ ఉండేవాడు. అటు తర్వాత కూడా ఎక్కువ సమయం అంతా అతను భక్తిలోనే భక్తి మార్గంలోనే పెడుతూ ఉండేవాడు అనమాట. భక్త బృందాలతో కలిసి భజనలు చేయడం, కీర్తనలు చేయడం, ఆ పాదయాత్రలు చేస్తూ ఉండడం, అలా చేస్తూ ఉండేవాడు. అతడు ఇల్లు విడిచిన కాలంలోనే మొదటి బిడ్డ చనిపోయింది. అతను ఎప్పుడైతే ఇల్లు విడిచి వెళ్ళారో ఆ టైంలోనే మొదటి బిడ్డ చనిపోయింట. అతని తల్లి ఒకసారి కసబా అను పట్టణంలో ఉన్న ప్రఖ్యాతమైన కాళికామాత మందిరానికి వెళ్ళింది. ఇతని తల్లి ఒక కాళికామాత, బాగా ప్రఖ్యాతమైన పేరున్న కాళికామాత మందిరం ఉందట, అక్కడికి వెళ్ళాను వెళ్ళారట ఆవిడ. తనకు ఒక మనవడిని ప్రసాదించమని ప్రార్థించాలనుకున్నది. కానీ తీరా సమయానికి మా బిపిన్కు ఒక కుమార్తెను ప్రసాదించు అనుకొని ఆమె తలంపుకు ఆమె ఆశ్చర్యపోయింది. ఓ మనవడిని ప్రసాదించు అని అడుగుదామని వెళ్ళారట. కానీ నోట్లో నుంచి ఆవిడకి తెలియకుండానే ఒక కుమార్ మా బిపిన్కు ఒక కుమార్తెను ప్రసాదించు అని చెప్పి ఆవిడ ప్రార్థన చేశారట. ఆవిడకే తెలియదు ఎందుకు అలా వచ్చిందో. ఈయన తల్లిగారు, బిపిన్ తల్లిగారు అనమాట. ఆ తలంపుకు ఆవిడకే ఆశ్చర్యం వేసిందట. ఇదేంటి నేను మగబిడ్డ కావాలని ప్రార్థిద్దాం అంటే ఆడపిల్ల కావాలి మా బిపిన్కి అని ప్రార్థించానంటే అని చెప్పి ఆవిడే ఆశ్చర్యపోయారట. అధికంగా ముస్లిములు, కొద్ది మాత్రం హిందూ కుటుంబాలు గల కేవల కేవర గ్రామంలో ఆ కుటుంబం అంతటి పేదరికంలోనూ ఎంతో తృప్తిగా తమకు గల కొద్దిలోనే అతిథులను వట్టి చేతులతో త్రిప్పి పంపక ఎంతో తృప్తితో జీవిస్తూ ఉండేవారు. అతిథులకు పెట్టేందుకు ఏమీ లేనప్పుడు కొద్దిపాటి చక్కెర గుళికలు పెట్టనిదే పంపేవారు కాదు. వీళ్ళెంత ఎలాంటి ఫ్యామిలీనో ఇక్కడ చెప్తున్నారనమాట. కొద్ది మాత్రమే హిందూ కుటుంబాలు ఉండేవిట కేవరా గ్రామంలో. ఆ కుటుంబం అంతటే అందరూ పేదరికంలో ఉండేవారట, ఎంతో తృప్తిగా ఉండేవారట. తమకు వాళ్ళకు వచ్చిన కొద్ది దాంట్లో నుంచి అతిథులను ఒట్టి చేతులతో పంపకుండా ఎంతో వాళ్ళకి పెట్టి కానీ పంపేవారు కట్టి ఏమీ లేకపోతే పంచదార గుళికలైనా సరే పెట్టి పంపించేవారట. మోక్ష మోక్షదాదేవి ఎన్నో భజన కీర్తనలు వ్రాస్తుంటే బిపిన్ బిహారీ వాటిని ఎంతో మధురంగా పాడుతుండేవారు. అంటే చాలా ధర్మ మార్గంలో నడుస్తూ భక్తి మార్గంలో నడుస్తూ ఉండేవారు అనమాట వీళ్ళు, ఈ కుటుంబం. మోక్షదాదేవి అంటే ఎన్నో భజన కీర్తనలు రాసేవారట ఆవిడ. రాస్తుంటే బిపిన్ బిహారీ వాటిని ఎంతో మధురంగా పాడేవారట. భర్త ఏమో ఎంతో చక్కగా పాడేవారట ఆవిడ రాసిన భజన కీర్తనలు. వారికి ఏప్రిల్ ముప్పై పద్దెనిమిది వందల తొంభై ఆరున రెండవ కుమార్తె జన్మించింది. మొదటి కుమార్తె చనిపోయింది కదా, ఇప్పుడు రెండో కుమార్తె జన్మించింట. ఎప్పుడు? ఏప్రిల్ ముప్పై పద్దెనిమిది వందల తొంభై ఆరున. ఆమెకు నిర్మలాదేవి అని పేరు పెట్టుకున్నారు. నిర్మలాదేవి అని పేరు పెట్టారు. ఆ పాప గర్భంలో ఉన్నప్పుడు, పుట్టిన తరువాత కూడా మోక్షదాదేవికి ఎన్నో దివ్య స్వప్నాలు వస్తుండేవి. ఆ పాప గర్భంలో ఉన్నప్పుడు, పుట్టిన తర్వాత కూడా అండి తల్లికి మోక్షదాదేవికి మంచి మంచి స్వప్నాలన్నీ వచ్చేవిట ఆవిడకి. అంటే దేవతలు కనిపించడం అట్లా అన్నమాట. ఆవిడకి దివ్యమైన స్వప్నాలు వస్తూ ఉండేవి. దేవతలు తమ కుటీరానికి వచ్చినట్లు వారిని తాను పూజించినట్లు కలలు వస్తుండేవి. దేవతలు వాళ్ళు ఉన్న చోటుకు వచ్చినట్టు, ఆవిడ పూజించినట్టు అలా ఎన్నో కలలు వచ్చేవిట ఆవిడకి. రో రోజులు ఒకానొక రోజులో ఒకానొక అలౌకికమైన ఆనందంతో గడిచిపో రోజులు ఒకానొక అలౌకికమైన ఆనందంతో గడిచిపోతుండేవి. వాళ్ళకే అసలు తెలియని ఆనందంట, అంత ఆనందంలో రోజులు గడిచిపోయాయట. ప్రసవం అప్పుడు కూడా ఆమెకి ఎక్కువ బాధ కలగలేదు. డెలివరీ అవుతున్న టైంలో కూడా ఆవిడకి ఎక్కువ బాధే లేటండి. పుట్టిన బిడ్డ కూడా ఎంతకు ఏడవబోయేసరికి ఏదో లోపంతో పుట్టింది కాబోలు అని అందరూ తలిచారు. పుట్టగానే ఆ బిడ్డ ఏడవలేట, అందుకని బిడ్డకి ఏదో లోపం ఉంది అని చెప్పి అందరూ అనుకున్నారట. మొదటి బిడ్డ దక్కనందుకు ఈ బిడ్డను మోక్షదాదేవి నిత్యము తులసి మొక్క మొదట్లో పడుకోబెట్టి బిడ్డను కాపాడమని దేవిని ప్రార్థిస్తూ ఉండేది. మొదటి బిడ్డ చనిపోయింది కదండి, అందుకని ఈ బిడ్డ ఏమైపోతుందో అని చెప్పి రోజు తులసి మొక్క దగ్గర పడుకోబెట్టేట ఆవిడ. అక్కడ పడుకోబెట్టి రోజు మొక్కుతూ ఆ మొక్క మొదట్లో పడుకోబెట్టి ప్రార్థిస్తూ ఉండేదట, ఈ బిడ్డను కాపాడమని చెప్పి తులసి మొక్క దగ్గర పెట్టి. అదే అలవాటై నిర్మలాదేవి పారాడడం వచ్చినప్పటి నుంచి స్నానం అవగానే తనకై తానే వెళ్ళి ఆ చెట్టు మొదట్లో కొంతసేపు పడుకుని వస్తుండేది. అది ఇంకా ఆవిడ తల్లి అలా పెట్టుతూ ఉండడంతో ఆవిడకి అదే అలవాటు అయిపోయింది నిర్మలాదేవికి. ఆవిడ పాకుతూ పాకడం వచ్చినప్పటి నుంచి స్నానం అవ్వగానే ఆ పాప తనకు తనే వెళ్ళిపోయి ఆ చెట్టు మొదట్లో కొంతసేపు పడుకుని వస్తుండేట, ఆ తులసి చెట్టు మొదట్లో. పసితనం నుండి కూడా నిర్మల ఎంతో సౌమ్యురాలు. చిన్నప్పటి నుంచి కూడా ఈ పాప నిర్మల చాలా సౌమ్యంగా ఉండేట. తనకంటూ ఎన్నడూ ఏమి కోరి ఎరుగదు. ఎప్పుడు తనకంటూ ఇది కావాలి అది కావాలని ఏడవడం, పేచీలు పెట్టడం అట్లాంటివి ఏమీ లేవు. మామూలు పిల్లలందరూ అట్లా ఉంటారో అలా ఉండేది కట్ట. ఊహ తెలియని ఆరంభించినప్పటి నుంచి తల్లికి పొరుగిళ్ల వారికి కూడా వస్తువులు అందిస్తూ ఎంతో సంతోషంగా వారి పనులలో సహాయం చేస్తూ అందరి ప్రేమను చూరగొన్నది. మరి ఏం చేసేవారట ఈవిడ, ఈ నిర్మలాదేవి పాప ఆవిడకి ఊహ తెలిసినప్పటి నుంచి తల్లికి, పొరుగింటి వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళందరికీ ఆవిడ ఏదో పనుల్లో సహాయం చేస్తూనే ఉండేది ఆ పాప అంత చిన్న వయసులోను. అంటే మన అమ్మగారు ఎట్లా ఉండేవారు అట్లా గుర్తొస్తుంది నాకు. ప్రేమను చూరగొన్నది. ఇంకొంచెం ఎదిగాక ఎవరింట్లో ఏ ఇబ్బంది వచ్చినా తానే వెళ్ళి వారికి వంట చేసి పెట్టి వారిళ్లలోని పసిపిల్లలను సంరక్షిస్తుండేది. ఇంకొంచెం ఎదిగిన తర్వాత అంటే వంట చేయగలిగే ఆ ఏజ్ వచ్చిన తర్వాత ఎవరింట్లోనైనా కష్టం వస్తే కనుక ఆవిడ నిర్మలాదేవి ఆవిడ వెళ్ళిపోయి అక్కడ వాళ్ళకి వంట చేసి పెట్టి వాళ్ళ ఇంట్లో పసిపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని సంరక్షించి అవన్నీ చేస్తూ ఉండేవారట. అంటే ఎంతో సహాయం అనమాట, చుట్టుపక్కల ఎవరికైనా సరే ఎవరికి వచ్చినా సరే ఆవిడ వెళ్ళిపోయేవారు అనమాట. కానీ అన్నిటికంటే ప్రత్యేకంగా అనిపించిన అంశం ఆమెలో ఉండేది. పెద్దవాళ్ళు ఏమి చెప్పినా వేరొక ఆలోచన చేయక అక్షరాల అప్పటికప్పుడే వారి ఆజ్ఞను అమలు చేసేది. ఆవిడ ఇది ఎలా ఉండేదంటేనండి చాలా ఆశ్చర్యకరంగా ఉండేదన్నమాట ఆవిడది. అదేంటంటే ప్రత్యేకంగా ఉండేదన్నమాట ఒక అంశం. అదేంటంటే పెద్దవాళ్ళు ఏదైనా చెప్పారనుకోండి ఇంకా వేరే ఆలోచన అనేది ఉండేది కాదు. అక్షరాలు అప్పటికప్పుడు వారి ఆజ్ఞ పాటించాల్సిందేట. వాళ్ళు ఏది చెప్తే అది చెప్పింది చెప్పినట్టు చేసేయడం అనమాట. అలా ఉండేట ఆవిడ. అందువలన ఆమెతో పెద్దలు కూడా ఎంతో జాగ్రత్తగా మనుసు మసులుకోవాల్సి వచ్చింది. అందువలన పెద్దవాళ్ళు కూడా ఆవిడతో చాలా జాగ్రత్తగా ఉండేవారట. నిర్మల తన చేతిలో ఒక గ్లాసు అజాగ్రత్తగా పట్టుకున్నదని చెప్పి తల్లి సాధింపుగా ఆ గ్లాసు కింద పడే సరిపోతుంది అంటే వెంటనే ఆ గ్లాసును జార విడిచేది. ఒకసారి ఈవిడ నిర్మలాదేవి గ్లాసు కొంచెం జాగ్రత్తగా పట్టుకోలేట. పట్టుకోకపోతే తల్లి అందట అది పడిపోతుంది కదా అని చెప్పి ఎలాగో జార విడుస్తుందని చెప్పి తల్లి సాధిస్తున్నట్టుగా ఆ గ్లాస్ కింద పడే సరిపోతుంది అని కొంచెం కోపంగా సాధింపుగా అందట తల్లి, కింద పడే సరిపోతుంది అందట. అంటే సరిగ్గా పట్టుకోకపోవడం వల్ల ఆ గ్లాసు అనేసరికి ఆవిడ వెంటనే ఆ గ్లాసు జార విడిచేశారు. అంటే చెప్పి చెప్పినట్టు చేయడం అనమాట. వెంటనే జార విడిచేశారట. ఒక బంధువు ఆమెను ఒకరోజు సంతకి తీసుకెళ్ళి అచట ఒక శివాలయం ఎదుట ఆమెను కూర్చోపెట్టి నేను వచ్చే వరకు నువ్వు కదలకుండా కూర్చోవాలి సుమా అని చెప్పి సరుకులు కొనడానికి వెళ్ళింది. ఒక రోజుటండి ఒక బంధువు, వీళ్ళ బంధువు ఒక ఆవిడ వీళ్ళని శివాలయానికి తీసుకెళ్ళింట ఈవిని నిర్మలాదేవిని. తీసుకెడితే ఆమెను కూర్చోబెట్టి నేను వచ్చే వరకు నువ్వు ఇక్కడే కదలకుండా కూర్చోవాలి, ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పింట. ఆవిడ చెప్పి ఈ పాపను అక్కడ కూర్చోపెట్టి సరుకులు కొనుక్కోవడానికి వెళ్ళింట. తరువాత సంతలో స్నేహితులతో కలిసి ఆ పాప మాటే మరిచి ఆ బంధువు ఎంతో ఆలస్యంగా ఇల్లు చేరింది. తర్వాత ఆ పాప విషయం మర్చిపోయింట. ఎవరో ఫ్రెండ్స్ కనబడడంతో అక్కడ ఆవిడ షాపింగ్కి వెళ్ళిన చోట ఇంకా మర్చిపోయిందిట ఆవిడ పాపని. పాప మాట మర్చిపోయి లేటుగా ఇంటికి వచ్చింట. అప్పుడు నిర్మల సంగతి గుర్తుకు వచ్చి శివాలయానికి వెళ్ళేసరికి నిర్మల అక్కడే కాలు చెయ్యి కదల్చకుండా ఆమె కూర్చోబెట్టినట్టే కూర్చుండి ఉంది. అలాగే కూర్చుండిపోయిందిటండి. తర్వాత గుర్తొచ్చి అయ్యో అక్కడ వదిలేసానే అని మళ్ళీ శివాలయానికి వచ్చేసరికి ఆవిడ అలా కూర్చోపెట్టింది ఆ పిల్లని అక్కడ అక్కడే కాలు చేయి కూడా కదపకుండా అట్లా కూర్చుని ఉందిట. కనుగుడ్లు కూడా కదల్చకుండా తదేకంగా చూస్తుండిపోయింది. ఎలా కూర్చోపెట్టిందో అలాగే ఉందిట, కనుగుడ్లు కూడా కదల్చట్లేటండి. తండ్రి బిపిన్ బిహారీ చదువుతున్నప్పుడు వాక్యం ఎంత పెద్దదైనా అది ముగిసే వరకు గుక్క తిప్పుకోకుండా చదివేది. ఈవిడలో ఇంకో ప్రత్యేక లక్షణం ఏంటంటే తండ్రి ఆయన బిపిన్ బిహారీ చదువుతున్నప్పుట ఆ వాక్యం ఎంత పెద్ద వాక్యమైనా సరే అది ముగిసే వరకుటండి, ఆ వాక్యం అయిపోయే వరకు గుక్క తిప్పుకోకుండా చదివేటవిడ. ఎక్కడ ఆగడం అనేది ఉండేది కట్ట, ఎంత పెద్ద వాక్యమైనా సరేట. మనం కొంచెం మధ్యలో ఆగుతాం కదా, అలా కూడా ఉండేది కాదట. నిర్మల చాలా కొంచెం చదువుకున్నది, ఆవిడ ఎక్కువ చదువుకోలేదు, కొద్దిగానే చదువుకుంది. ఆమె తరువాత పుట్టిన ఇద్దరు తమ్ముళ్ళు తరచుగా జబ్బు పడుతూ పసితనంలోనే మరణించారు. ఈవిడ తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారటండి ఈవిడికి తమ్ముళ్ళు. వాళ్ళ అస్తమాను జబ్బులు వచ్చేసి పాపం వాళ్ళు చిన్న వయసులోనే పసితనంలోనే వాళ్ళు మరణించారనమాట. తరువాత పుట్టిన ఇద్దరు చెల్లెళ్ళను నిర్మలే చూసుకున్నది. ఈ పిల్లలు చనిపోయిన తర్వాత తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు పుట్టారట, వాళ్ళని ఈవిడే పాపం చూసుకునేదట. ఇంట్లో తల్లికి తరచుగా ఆమె సహాయం చేస్తుండేది. ఎంతో దూరాన ఉన్న వీధి బడికి ఈమెను తీసుకెళ్ళడానికి తరచుగా ఎవరూ ఉండేవారు కాదు. తల్లికి కూడా చాలా బాగా ఇంట్లో సహాయం చేస్తూ ఉండేట ఆవిడ. ఇంట్లో తల్లికి సహాయం చేస్తూ ఎంతో దూరాన ఉన్న వీధి బడి, వీళ్ళ ఇంటి దగ్గర నుంచి స్కూల్ చాలా దూరం అనమాట. అక్కడ వెళ్ళడానికి ఈవిని తీసుకెళ్ళడానికి ఎవరు ఉండేవారు కట్ట. అందువలన ఆమె ఎప్పుడో కానీ బడికి వెళ్ళలేకపోయేది. ఎప్పుడో కానీ ఇంకా స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి. ఎవరైనా ఉంటే దింపేవాళ్ళు, లేకపోతే లేదు, అలా ఉండేట. అంటే చాలా దూరంగా ఉండేట స్కూల్. ఆమె దగ్గర విరిగిన పలక తప్ప ఇంకేమీ ఉండేది కాదు. విరిగిపోయిన ఒక పలక ఉండేట అంతేట. అయినప్పటికీ క్లాసులో ఎప్పుడూ ఆమెయే అందరి పిల్లల కంటే అగ్రస్థానంలో ఉండేది. ఏమీ ఉండేది కాదు, స్కూలుకు కూడా రెగ్యులర్గా వెళ్ళేది కాదు ఆవిడ. అయినా సరే ఆవిడ ఆ క్లాసులో పిల్లలందరికంటే కూడా టాప్లో ఉండేవారట, అగ్రస్థాయిలో ఉండేవారట. అదేమి చిత్రమో కానీ ఆమె చదువుకొని వచ్చిన పాఠ్యాంశాల గురించే టీచర్లు ఆమెను ప్రశ్నించడం జరిగేది. అదేం విచిత్రం అంటే ఆవిడ ఏదైతే చదువుకుని వచ్చారో దాంట్లోవే టీచర్లు అడుగుతూ ఉండేవారటండి. అలా విచిత్రంగా ఉండేట. కొత్త పదాల గురించి కూడా క్షణం ఆలోచించగానే ఆమె మనస్సుకు వాటి అర్థం స్ఫురించేది. ఏదైనా కొత్త పదాలు ఉన్నాయనుకోండి, ఒక్క నిమిషం ఆవిడ ఆలోచించగానే దాని అర్థం ఆవిడకి ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉండేట, స్ఫురిస్తూ ఉండేట. అంటే టీచర్లు చెప్పకుండానే ఆ కొత్త పదాల యొక్క అర్థం ఆవిడ తెలిసిపోతూ ఉండేట. నిర్మలకు చిన్నప్పటి నుండి పూజా కీర్తనలంటే ఎంతో ప్రీతి. ఈవిడికి చిన్నప్పటి నుంచి పూజ అన్నా కీర్తనలన్నా ఎంతో ఇష్టంట. నిత్యము తండ్రి పూజ చేస్తుంటే ఆయనకు అన్నీ అందిస్తూ ఆయన చెంతనే కూర్చుని ఉండేది. నిత్యంటుంది తండ్రి పూజ చేసుకుంటున్నప్పుడు అక్కడ కావాల్సినవన్నీ అమ్మాయి అందిస్తూ ఉండేట ఆవిడ. ఆయన చెంతనే కూర్చుని ఉండేవారట. అంతటి సౌమ్యరాలకి పసితనం నుండి భయం అంటే ఏమిటో తెలిసేదే కాదు. ఆవిడకి అసలు భయం అంటే ఏంటో కూడా తెలియట పసితనం నుంచి. వీధిలో పశువుల మందలు ఎదురైనప్పుడు సాటి పిల్లలందరూ భయపడి పారిపోయినా ఆమె మాత్రం ఎక్కడున్నది అక్కడే నిలిచిపోయేది.
ఎప్పుడు చూడండి ఆవులు గేదెలు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి, బోళ్ళు చాలా కలిసి వస్తూ ఉంటాయి. కొంచెం భయం కూడా వేస్తుంది, మనం మనం పక్కకి వెళ్ళిపోతూ ఉంటాం. అలాగా అవన్నీ వస్తున్నప్పుడు పశువుల మందలు ఎదురైనప్పుట పిల్లలందరూ భయపడిపోయి పారిపోయేవాళ్ళట. ఈవిడ మాత్రం ఎక్కడున్నది అక్కడే నిలిచిపోయేవారట ఈ నిర్మలాదేవి. చిత్రం, ఆ పశువులు ఆమె చెంతనే ఆగి ఆమెను వాసన చూసి ప్రేమగా నాకి రాసుకుంటూ ముందుకు సాగిపోయేవి. ఆ పశువులు కూడా అటండి ఈవిడ దగ్గర ఆగిపోయేవిట. ఆగిపోయి ఈవిని వాసన చూసేవిట, బాగా నాకేవిట, ఆవిడని రాసుకుంటూ వెళ్ళిపోయేవిట. అవన్నీ వెళ్ళిపోయాక పిల్లలందరూ ఆమెతో కలిసి ముందుకు సాగిపోయేవారు. పిల్లలు మాత్రం దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు. అవన్నీ వెళ్ళిపోయేట. ఈ అమ్మాయి ఎక్కడ నుంచునేది, అవి రాసుకుంటూ నాక్కుంటూ <laughs> వెళ్ళిపోయేవి ఆ పశువులు. తర్వాత పిల్లలందరూ వస్తే కలిసి వెళ్ళేవారు అనమాట. చిన్నప్పటి నుండి నిర్మల ఎవరు కంట తడిపెట్టినా సహించలేకపోయేది. ఎవరైనా ఏడిస్తే మాత్రం ఆ నిర్మలాదేవి సహించలేకపోయేవారట ఆవిడ. తాను అహర్నిశలు ఎంతో ప్రేమతో పెంచిన ఇద్దరు తమ్ముళ్ళు చనిపోయినప్పుడు ఆమె ఎంతగానో దిగులు పడుతుందని భయపడిన బంధువులందరూ ఆశ్చర్యపోలే పోయేలాగా ఆమె చలించక నిర్లిప్తంగా ఉండిపోయింది. తమ్ముళ్ళు చనిపోయారు కదా ముందిద్దరు, అప్పుడు ఈవిడ చాలా బెంగ పెట్టుకుంటుంది పాప అని అనుకున్నారట బంధువులందరూ. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆవిడ కించిత్తు కూడా చలించలేట, నిర్లిప్తంగా ఉన్నారట ఆవిడ. కానీ వారిని తలుచుకొని మోక్షదాదేవి ఎప్పుడు కుమిలిపోతున్నా నిర్మల ఎంతగానో శోకించి తనను సముదాయించడంలో ఆమెకు బాధ లేకుండా చేసేది. కానీ తల్లి మాత్రం, మరి తల్లి కదండి బాధపడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు తల్లి బాధపడకుండా సముదాయిస్తూ ఉండేదట. ఒక వేసవిలో పర్వదినాన బెంగాల్ రాష్ట్రం అంతా అటుకులు, పెరుగు, మామిడి పండ్లు కలిపి తింటారు. వేసవి కాలంలో అండి ఒక పర్వదినం రోజున బెంగాల్ రాష్ట్రంలో అటుకులు, పెరుగు, మామిడి పండ్లు కలిపి తింటారట. ఒక పర్వదినాన్న అట్లా తింటారనమాట. ఒక సంవర ఒక సంవత్సరము చేత చిల్లి కాని లేక ఆ పండుగ నాడు ఆ మామిడి పండు పెరుగు పచ్చడి మోక్షదాదేవి తన పిల్లలకు పెట్టుకొనలేకపోయింది. ఆ సంవత్సరం ఒక సంవత్సరం ఏమైందిట, ఆ పర్వదినం వచ్చింట, మోక్షదాదేవి దగ్గర డబ్బులు లేవు. ఆ పండగ నాడు మామిడి పండు, పెరుగు ఇవేమీ పెట్టలేకపోయిందట పిల్లలకు. ఆమె ఈ దౌర్భాగ్యానికి బాధపడుతుంటే నిర్మల బయటకు పరిగెత్తి ఒక పెద్ద మామిడి పండును తెచ్చిపెట్టింది. ఇంతట్లో ఏమైందిట, తల్లి బాధపడుతుంటా, ఇంత పర్వదినం రోజున ఇవన్నీ పెట్టాలి కదా, నేను పెట్టలేకపోతున్నాను పిల్లలకి అని ఆవిడ బాధపడుతుంట తల్లి. అప్పుడు వెంటనే ఈ నిర్మలాదేవి ఈవిడ ఏం చేశారట, బయటకు పరిగెత్తి ఓ పెద్ద మామిడి పండు తీసుకొచ్చి ఇచ్చారట. ఆమె ఎవరింటి నుంచో తెచ్చిందని తల్లి కోపంతో ఎక్కడి నుంచి తెచ్చావు, వెంటనే వాళ్ళకి తిరిగి ఇచ్చేసిరా అని మందలించింది. అమ్మాయి ఎక్కడి నుంచో తెచ్చి ఉంటుందని చెప్పేసి, ఎవరో ఇంటి దగ్గర నుంచి తెచ్చి ఉంటుందని, ఎక్కడి నుంచి తెచ్చావో వెంటనే వాళ్ళకి తిరిగి ఇచ్చేసిరా అని మందలించింది. కానీ ఆ పండు వారి కుటీరం పక్కనే నేలపై పెట్టి ఉన్నదని నిర్మల చెప్పింది. కానీ ఈవిడ ఏం చెప్పారట, ఏం లేదు మన కుటీరం పక్కనే నేల మీద ఉంది ఈ పండు, తీసుకొచ్చాను, అంతేగాని నేను ఎవరిని అడిగి తేలేదు అని చెప్పింది ఆవిడ. చెట్టుపై బాగా పండిన వెలగపండు నేలపై రాలి పడడానికి చిన్న కదలికైనా చాలు. చెట్టుపైన బాగా పండిన వెలగపండు ఉందనుకోండి, అది కింద పడడానికి చిన్న కదలిక చాలు, ఎక్కువ అక్కర్లేదు దానికి, ఎక్కువ తాకిడి అక్కర్లేదు, చిన్న అట్లా కదిలినా సరే పండిపోయింది ఎప్పుడు కింద పడిపోతుంది అట్లా. అలానే ఉత్తమ సంస్కారాలకు జీవితం పట్ల భ్రాంతి తొలగి వివేకం ఉదయించడానికి ఎంత చిన్న సంఘటన అయినా చాలు. అలాగే ఉత్తమ సంస్కారాలకు జీవితం పట్ల ఉత్తమ సంస్కారాలు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే జీవితం పట్ల భ్రాంతి తొలగిపోయి వివేకం రావడానికి ఒక చిన్న సంఘటన అనేది చాలు అని చెప్తున్నారు. ఒకనాటి అర్ధరాత్రి నిద్రలేచిన బిపిన్ బిహారీ తన ఇంటి మధ్య దూలానికి త్రాచుపాము చుట్టుకొని ఉండడం చూచాడు. ఒక అర్ధరాత్రి అంటే నిద్రలేచారట ఈయన బిపిన్ బిహారీ. ఇంటిలోనే పైన దూలానికట ఓ తాచుపాము చుట్టుకుని ఉందట. దాన్ని చంపడం అతనికి ఇష్టం లేదు, కానీ ఆ దూలం కింద నిద్రిస్తున్న పిల్లల మీద జారి పడుతుందేమోనని భయపడ్డాడు. ఆ దూరం ఆ దూలం కిందేమో పిల్లలు పడుకున్నారట. ఈయనకేమో చంపడం, ఈయన కొంచెం భక్తి అవి ఉన్నాయి కదా, ఈయనకేమో చంపడం ఇష్టం లేదు ఆ త్రాచుపాముని, కానీ పిల్లల మీద పడుతుందేమో అని భయపడ్డారట ఆయన. వారి పడక పక్కన మంచాలు నిలబెట్టి వాటిపై చెక్కలు ఆచ్ఛాదనంగా పెట్టాడు. వారి పడక పక్కంటే మంచాలు అట్లా పెట్టి చెక్కలు పెట్టారట. నిర్మలకు మెలకు వచ్చి అదంతా చూచి, మానవ జీవితం ఎంత అనిశ్చితమో కదా, మనను రక్షించాల్సిన మన తండ్రి కూడా ఈ విషయమే భగవంతుణ్ణి శరణు పొందాల్సిందే కదా అనుకున్నది. ఈ పాప ఏమనుకుందట నిర్మల, వాడికి మెలకు వచ్చింట, వచ్చి చూసింట అక్కడేమో పాము ఉంది పైన, వాళ్ళ నాన్నేమో రక్షించాల్సి వచ్చింది పాప, అంతా అన్నీ సెట్ చేస్తున్నారు. అప్పుడు అనుకుందట, మానవ జీవితం ఎంత అనిశ్చితమో కదా, మమ్మల్ని రక్షించడానికి కూడా నా తండ్రి భగవంతుడినే శరణ పొంద, ఆయన రక్షించలేరు, భగవంతుడిని ఆయన కూడా ఏం చేయాలి, భగవంతుడినే శరణ పొందాలి అనుకుందట. ఒకసారి వాళ్ళ అమ్మాయి ఇంటి చుట్టూరా నేలపై సున్నం నీళ్లు చల్లడం చూచింది. ఆ ఘాటు భరించలేక నేలలోని పురుగులన్నీ బయటకు వచ్చి వస్తుంటే చూసి నిర్మల ధ్యానానికి కూర్చున్నప్పుడు భగవన్నామస్మరణ అనే సున్నపు నీటిని తట్టుకోలేక క్షుద్రమైన తలంపులన్నీ పురుగులన్నీ ఇలానే బయటకు వచ్చేస్తాయి కాబోలు, అందుకే ధ్యానానికి ధ్యానానికి కూర్చున్నప్పుడే ఎక్కడలేని ఆలోచనలు వస్తాయని అందరూ వాపోతుంటారు అనుకున్నది. ఎంత బాగుందో చూడండి ఇది. ఒకసారి అండి వాళ్ళ అమ్మ ఇది ఎలా ఉందంటే అవధూతకి ఇరవై నాలుగు మంది గురువులను మనం చదువుకున్నాం కదా, అలా ఉంది చూడండి. ఒక్కొక్కటి ఆవిడకి ఎట్లా స్ఫురిస్తున్నాయో. ఒకసారి వాళ్ళ అమ్మటండి ఇంటి చుట్టూరా నేలపై సున్నం నీళ్లు జల్ జల్లుతున్నారట. జల్లుతుంటే ఆ ఘాటు భరించలేకటండి ఆ సున్నం నీళ్ళ ఘాటుకి నేలలో పురుగులన్నీ బయటకు వచ్చేస్తున్నాయట. అది ఆవిడ చూసి నిర్మల ధ్యానానికి కూర్చున్నప్పుడు భగవత్స్మరణం అనే సున్నపు నీటిని తట్టుకోలేక ధ్యానానికి కూర్చుని భగవత్స్మరణ చేసినప్పుడు ఆ ఆ సున్నపు నీటి అంతే దాన్ని అంతటి దాన్ని తట్టుకోలేక క్షుద్రమైన తలంపులన్నీ పురుగులన్నీ, మనలో క్షుద్రమైన తలంపులు ఉంటాయి, ఎన్నో ఆలోచనలు, భావాలు, ఎక్కడలేని ఆలోచనలు, అవన్నీ తలంపులన్నీ ఇలానే బయటకు వచ్చేస్తాయి కాబోలు. అందుకే ధ్యానానికి కూర్చున్నప్పుడే ఎక్కడలేని ఆలోచనలు వస్తాయని అందరూ వాపోతుంటారు. అందుకే ధ్యానానికి కూర్చోగానే ఎక్కడలేని ఆలోచనలు వస్తాయి. దేవుని ప్రార్థిద్దాం అనుకునేసరికి ఎక్కడలేని ఆలోచనలన్నీ వస్తాయి. అవేంటి మన భావాలు, ఆలోచన ఇవన్నీ పురుగుల్లాగా వస్తూనే ఉంటాయి అన్నమాట బయటికి, దాన్ని తట్టుకోలేక. అందుకే కాబోలు అంత పేదరికంలో జీవిస్తున్నా అని ఆవిడకి అనిపించింది అనమాట అది. అందుకే కాబోలు అంత పేదరికంలో జీవిస్తున్నా ఆ సంగతి ఆమెకు అప్పట్లో తోచనే లేదు. అంత భక్తి తీవ్రతతో ఉన్నందువల్ల ఆవిడ ఎంత పేదరికంలో ఉన్నా సరే ఆ పాపకి అప్పట్లో అసలు తోచలేట ఎంత పేదరికంలో ఉన్నామన్నది. అన్నీ సమృద్ధిగా ఉన్న తృప్తి ఆమెకు ఉండేది, అన్నీ ఉన్నట్టుగానే ఉండేట. ఇది లేదు అది లేదని ఎక్కడ తల్లిదండ్రులను ఆవిడ అడిగేవారు కట్ట. అందరి పిల్లల్లాగా ఆమె ఏమాత్రమూ అల్లరి చేయకపోవడము, పేచీ పెట్టకపోవడము అందరికీ విడ్డూరంగా తోచేది. పిల్లలందరూ అల్లరి చేస్తూ ఉంటారు కదా, ఆ వయసు పిల్లలందరూ, చిన్నపిల్లలు అల్లరి చేస్తారు, పేచీలు పెడతారు, ఇది కావాలి అది కావాలంటారు. కానీ ఇవేమీ ఉండేవి కట్ట ఆవిడికి. ఏమాత్రం అల్లరి చేయకపోవడం, పేచీ పెట్టకపోవడం, ఇవన్నీ అందరికీ విడ్డూరంగా అనిపించేవిట. ఇదేంటి ఈవిడ, ఈ పాప ఏమిటి ఇలా ఉందని మిగతా పిల్లల కంటే చాలా డిఫరెంట్గా ఉండేవారు అనమాట ఆవిడ. ఇదే మనం చదువుతుంటే అమ్మగారిదే గుర్తుకొస్తుంది. అందరిలోకి అమ్మగారు చాలా ప్రత్యేకంగా ఉండేవారు అనమాట. చాలా దేనికి పేచీలు పెట్టడం కానీ అల్లర్లు చేయడం కానీ అట్లాంటివి ఏమీ అమ్మగారిలో ఉండేవి కాదు. చూడండి మహాత్ములు ఎట్లాగే ఉంటారు. అది అది మిగిలింది మనం రేపు చెప్పుకుందామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కి జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కి జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.